హిందూ బంధువులకు జై శ్రీరామ్. నేను వాసుదేవ్ గుండా, HinduAikyathaDal. కాన్స్పిరసీ, ఇంగ్లీష్లో కాన్స్పిరసీ, తెలుగులో కుట్రలు అన్నమాట. కాంగ్రెస్ పార్టీకి ఇంకొక పేరు ఏదైనా పెట్టాలంటే మాత్రం కరెక్ట్గా సూట్ అయ్యే పేరే కుట్రలు అని అనమాట. అది ఎందుకు అంటున్నానో ఇప్పుడు నేను చెప్తున్నాను చూడండి. మాకందరూ తెలుసు, 26/11 తాజ్ హోటల్లో జరిగిన ఏదైతే మారణహోమం, టెర్రరిస్ట్ కసబ్ అనేవాడు ఎంతమందిని చంపిండో మీకు అందరూ తెలుసు. చంపిందేమో కసబ్ గాడు, కానీ ఈ నెపం మాత్రం మన హిందువుల మీద ఇద్దామని చెప్పేసి చాలా ప్రకడ్బందీగా కుట్రలు పొందిందనమాట ఈ కాంగ్రెస్ పార్టీ. అందుకోసమే మీరు చూడండి, ఈ ఉగ్రవాదులు ఏం చేశారంటే చేతికి వ్రిస్ట్ మన హిందువులు మనం కట్టుకుంటాం కదా దారాలు, అది కట్టుకొని వచ్చారనమాట వాళ్ళు. ఎందుకంటే ఇది చేసింది హిందువులే అని చెప్పేసి చెప్పించడానికి కోసం అని చెప్పేసి. అందులో భాగంగానే సాధ్వి అని చెప్పేసి ఒక మహిళ, సనాతన ధర్మాన్ని పరిరక్షించే మహిళ అనమాట, తనని నిర్బంధించి అసలు ఆమెకి ఎలాంటి సంబంధం లేకపోయినా కానీ ఓన్లీ హిందూ అని చెప్పేసి ఒక్క నెపంతో ఆమెని చిత్రవాదలు చేసి ఆమెని ఎంత టార్చర్ పెట్టారంటే ఆమె ఒక ఇంటర్వ్యూలో చెప్పుకుంటూ ఏడ్చిందనమాట. ఇది కాన్స్పిరసీ అంటే, కుట్ర అంటే. ఇంకో విషయం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ హిందూ బిల్ అని చెప్పేసి ఒక బిల్ తీసుకొచ్చిందనమాట పార్లమెంట్లో. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నాను అనుకో, నేను మా ఇంట్లో నేను పూజా వ్రతము లేకపోతే ఏదో చేసుకోవాలనుకో, నా పక్కన కూడా జిహాదీ గాడు ఉంటాడు కదా, వాని దగ్గరికి వెళ్ళి నేను పర్మిషన్ తీసుకోవాలన్నమాట. ఎన్ఓసి అంటే, భయ్యా నేను ఇట్లా పండగ చేసుకోవాలనుకుంటున్నాను, మీరు జర ఎన్ఓసి పర్మిషన్ ఇప్పియండి అంటే వాడు ఓకే అంటే మనం చేసుకోవాలన్నమాట. అదే పక్కన మన క్రిస్టియన్ వాడు ఉన్నాడు అనుకో, మా దగ్గరికి వెళ్ళి అన్న నేను ఇట్లా పండగ చేసుకోవాలనుకుంటున్నాను, జర ఎన్ఓసి కావాలి అంటే వాడు ఓకే అంటే మనం పండగలు చేసుకోవచ్చు అనమాట. ఇలాంటివి కూడా చేసిందనమాట కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎంత ద్రోహం చేయలేదు అసలు హిందువులకి. అది దాని ద్రోహాలు, మాకు అది పడిన కుట్రలు, కుతంత్రాలు అన్నీ ఇన్ని కావన్నమాట. అన్నీ కూడా ఒకటేసారి చెప్తే కరెక్ట్ కాదు కాబట్టి ఒక్కొక్కటి మెల్లిమెల్లి హరికథలాగా చెప్తుంటాం అనమాట. అందుకోసం నేనేమంటున్నా అంటే, అసలు కాన్స్పిరసీ, కుట్రలు ఇవన్నిటికీ కరెక్ట్ సూట్ అయ్యే పేరే ఈ కాంగ్రెస్ పార్టీకి అనమాట. అందుకోసమే హిందువులు జాగ్రత్త ఉండాలి కాంగ్రెస్ పార్టీకి ఓటేసేటప్పుడు. ఎప్పుడో ఇల్లులు ఇచ్చారని చెప్పేసి కాదు, అసలు వాటి ప్రొపగాండా ఏంది, అసలు అది చేసే విధానాలు ఏంటి, అసలు అది ఎలాంటి స్టెప్స్ తీసుకుంటే హిందువుల మీద ఆలోచించి ఓటేయండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.